విష్ణుపురి అనే గ్రామంలో వెంకన్న, రాజన్న అనే ఇద్దరు వ్యక్తులున్నారు. వారిద్దరూ పక్కపక్కనే బట్టల వ్యాపారం చేస్తుండేవారు. వారిలో వెంకన్న గడుసరి. తన తెలివితేటలే తనని కాపాడుతాయని అనేవాడు. అందువల్లే తన వ్యాపారం సజావుగా సాగుతోందని అనుకునేవాడు. రాజన్న మాత్రం కాస్త అమాయకుడు. రాజన్న తనలో ఏమీ లేదని, అంతా ఆ భగవంతుని దయ అని ఎప్పుడూ అనేవాడు. ఒకసారి ఆ ఊరికి దగ్గరలో ఉన్న సోమగిరి అనే ఊళ్ళో జాతర మొదలైంది. ఆ ఊళ్ళో వాళ్ళందరూ బట్టలు కొనుక్కోవాలనుకున్నారు. అందుకోసం వెంకన్న మరియు రాజన్నల దగ్గరకు వచ్చి వారి ఇంటిల్లి పాదికి కావలసిన బట్టలు అరువుగా కావాలని, పంటకాలంలో వాటి బాకీ చెల్లిస్తామని చెప్పారు. దానికి ఇద్దరూ అంగీకరించారు. వెంకన్న రకరకాల చీరలు, చొక్కాలు, రవికలు, ఇంకా ఒకటేమిటి అన్ని రకాల బట్టలను బండి మీద వేసుకుని ముందుగా ఆ గ్రామానికి వెళ్ళాడు. ఆ ఊరి పెద్దలను కలుసుకుని, అయ్యా, నేను మీ గ్రామంలో పండుగ సందర్భంగా బట్టలు అరువుగా ఇవ్వాలనుకుంటున్నాను. మంచివారెవరో ఒక జాబితా ఇస్తే వారికి కావలసిన బట్టలు అరువిస్తాను అని అన్నాడు. గ్రామ పెద్దలు కొందరి పేర్లతో ఒక జాబితా తయారు చేసి వెంకన్నకి ఇచ్చారు. వెంకన్న వారికే అరువిచ్చి వెళ్ళిపోయాడు. ఆలస్యంగా ఆ ఊరు వెళ్ళిన రాజన్న మిగతా వారికి తాను తెచ్చిన రకరకాల బట్టలిచ్చి మనసులో మాత్రం భగవంతునిపై భారం వేసి ఇంటికి బయలుదేరాడు. కొద్ది రోజుల తర్వాత వెంకన్న తన బాకీ వసూలు కోసమని సోమగిరికి వెళ్ళాడు. వెంకన్న తను బట్టలు ఇచ్చిన వారి ఇళ్లకు వెళ్ళి అడగ్గా కొంతమంది యజమాని ఇంట్లో లేడని జవాబు చెప్తే, మరికొంతమంది పంట సొమ్ము చేతికి అందలేదు, తర్వాత ఇస్తాము అని చెప్పారు. మొత్తం మీద వెంకన్నకు ఒక్క బాకీ కూడా వసూలు కాలేదు. విచారంగా వెనక్కి వెళ్ళిపోయాడు. అతను మనసులో ఇలా అనుకున్నాడు, ఇంతగా వాకబు చేసి మంచివారికే అరివిచ్చిన నాకే వసూలు కాకపోతే అమాయకుడైన రాజన్నకు ఇన్ని బాకీలు వసూలవుతాయా అని అనుకున్నాడు. కానీ విచిత్రం ఏంటంటే రాజన్నకు పూర్తిగా బాకీలు వసూలైపోయాయి. ఈ వార్త రాజన్న దగ్గర పనిచేస్తున్న పనివాడి ద్వారా వెంకన్నకు తెలిసి ఆశ్చర్యపోయాడు. వెంటనే రాజన్నను కలుసుకున్నాడు. తాను అడిగినప్పుడు వాళ్ళు ఎలాంటి సమాధానాలు చెప్పి తప్పించుకున్నారో చెప్పాడు. అన్ని బాకీలు ఎలా వసూలు చేయగలిగావు అని అడిగాడు. తర్వాత రాజన్న సానుభూతి తెలిపి ఇలా అన్నాడు, వెంకన్న, భగవంతుణ్ణి నమ్మినవాడు ఎన్నటికీ చెడిపోడయ్యా. ఆ భగవంతుడే నీ రూపంలో వచ్చి నన్ను రక్షించాడు. ఎలా అంటావా? నువ్వు వెళ్ళి గ్రామ పెద్దలతో అక్కడ వారి గురించి వాకప్ చేశావు కదా, వారు నీకు కొన్ని పేర్లు చెప్పారు. అక్కడే నువ్వు మోసపోయావు.
వారు గ్రామ పెద్దలకు లంచం ముట్టజెప్పి వారి పేర్లు చెప్పమన్నారట. ముందుగా నువ్వు వెళ్ళడం వలన గ్రామ పెద్దలు చెప్పిన వారందరికీ నువ్వు ఇచ్చావు. నువ్వు ఇవ్వగా మిగిలిన వారికి నేనిచ్చాను. ఈ విధంగా నువ్వు మోసపోయావు. ఈ విషయం నాకు ఎలా తెలిసిందంటే, నేను నీ తర్వాత బాకీలు వసూలు చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ వారిని కొంతమందిని వ్యాపార నిమిత్తం పరిచయం చేసుకున్నాను. వారి ద్వారా తెలిసింది అని అన్నాడు. వెంకన్న ఇదంతా విని విచారంగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.